ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ మంగళాయభుతాయరుశుక్రశనిభ్య రాహవే కేతవే కేత నమస్తే అస్సు విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ తింబకాయ త్రిపాంతకాయ త్రికాగ్నికాయ కాళాగ్రురుద్రాయ నేలకంఠాయ మృత్యుంజయాయ శ్రీమన్ మహాదేవాయ శ్రీమన్మహాదేవాయ మనకి శనిశ్వరుడు ఏలినాటి శని శని అష్టమ శని ఇలా రకరకాల శ్రెలు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శ్రేసుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు మీ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీస్తారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మంలో చేసినటువంటి పాపాల వల్ల రోగాల రూపాల్లో పిప్పని మెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేయడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు ఇలాంటివన్నీ కూడా మీకు వ్యాధులు అనేటటువంటి ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శరీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోం పావు నల్ నల్ నువ్వుల నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత కాళ్ళు విడిగేసుకోండి మా అత్త నల్ల వస్త్రాలు శనివారం నాడు ధరించవద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలని స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయినతే తలంటి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాను చూసారా మైల మైలలాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహాన్ భావ్లు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారు అనమాట శంకరాచార్యుల వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారి పద్మపాదులాగా అనుంగ శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ శరీరీస్తో తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ బుద్ధి మార్చుకోండి ఓం సర్వచైతన్య రూపాంతి ఆత్ బుద్ధిని మార్చుకోండి ఆది విద్యకి సర్వ విద్యులకి సర్వచైతన్య రూపుడి అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం ప్రేరేపించు కాక అని చెప్పడం మానేసి మీరు ఈ శనేశ్వరుడికి నువ్వుల నువ్వు అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత ఆ పంతుల గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లందరూ కూడా లారీ నువ్వులను ఇచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవాలి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి సహోతకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లల్ని వదిలి చనిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్లో చెప్తుంది కాబట్టి పిల్ల వెంటనే మెయింటెనెన్స్ కేసు అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్లో కనబడిన ఆయన కేసు వేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడిన సార్ అంతకుముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఛానల్లో అడగను సార్ ఈ ఛానల్లో అడగను సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు ఉన్నాడు మా గారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారుడు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మన నాన్న ఇంటికి వంద పంతులు పంతొమ్మిది నా మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతుంది మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్నీ చేస్తున్నాడు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమిడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో ఉన్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శరీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాష్టమ శనిలో దంచదేమేనా కూతురా అంటూ దంచుతాడు అష్టమ అష్టమ శని కొట్టేటప్పుడు అబ్బా నీ తీయ దెబ్బ అని చెప్పి అఫడ అఫా కొట్టుంటే ఇంక మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా అని ఇక ఏనినాడి శనిలో ఒకరికి కాలు తీసేస్తాడు ఒకడు మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడనమాట బాల బాలయబాబు తడగొట్టినట్టుగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనిశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సవైదకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనిశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శనిలో ఏనాటి శ్రీలో కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి చూసినకి వెళ్తే నీకు మ్యాథ్స్ వస్తా మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్లా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళు అందరూ వచ్చి శనీశ్వరుడు గురించి చెప్పడమే శనీశ్వరు మీద పెద్ద విలనలాగా తయారు చేస్తారు అంతా బోగుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోగు పనులన్నీ చేసి వచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లికి తిండి పెట్టలేము తండ్రులకి తిండి పెట్టలేము చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్లో మీ తల్లికి తిండి రా మీ నాన్నకి తిండి పెట్టండిరా మీ నాష్టాలు మేము ఫ్రీగా దుబ్బేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక జత బలు పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ ఫ్రెండ్ ఇవ్వలేదా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రమే వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్ళిపోతావు షాపింగ్ తీసుకెళ్లి ఉంటావు ఇదా మన శరీస్ ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతులకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ మా ఫోన్లు వేసి పంతొమ్మిది తిడితే ఈ దోశ శ్రీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు కొడుకి తొరూ తీసేస్తారు పంతులు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎవడైనా సరే ఫోన్ చేసినా ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు వేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గోండాలు వస్తారు అంత డౌట్ లేదు తర్వాత లీగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కరు ఫోన్ చేసి పంతులు అందరినీ తిట్టడాలు మీ మంచిగా చేస్తాం చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి చంకరాఖండ్డు కర్ణాటకలో మొత్తం పంతొమ్మిది అంతా కూడా పెళ్ళిళ్ళు మేము చెయ్యం డైవర్సిలు తీసుకుంటున్నారు పన్నెండు మంది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయడం చేయం అసలు పెళ్ళిళ్ళని బ్యాన్ చేస్తారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతాయంటే పోతా అంతే లేశ్వరుడు సరే ఈశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్ లివింగ్ రిలేషన్స్ లో అంత అంతా అంత పతివ్రతలు పతివ్రతలు కాపరాలు చేస్తున్నారా మీరు మీ నాన్నలే మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి దేన్నో ఉంచుకుంటే శనిశ్వరు ఊరుకుంటాడా కడుపులు చేసి ఇస్తారా ఇస్ దిస్ వాట్ మేడ్ యూ టు టాక్ విత్ జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేండి మీ తల్లిదండ్రులు మమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనిశ్వరుడు పరిగణనకు వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్గా ఒక ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసారంటే పిచ్చోడు కదా వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే దీని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చు వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ స్మో కపాలమాల చూసా ఇదిగో కపాలమాలే పోతావు నాకుల బీ కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ సివిలైజ్డ్ గా ఉండని అండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే లో వాడు ఎవ్వడైనా సరే పెరాలసిస్ వచ్చి చూసుకోండి వాడు ఎవ్వడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పని మెప్పొస్తే అంటే అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తే దాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానండి నేవర్ హిడాస్ సో బీ కేర్ఫుల్ విత్ ద సాటర్న్ ప్లానిట్ అండ్ ఈజ్ ద మోస్ట్ పయస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని అనేటటువంటి జరుగుతుంది కాబట్టి మీరంతా కూడా చేసేటటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి ఈ శని యొక్క ప్రభావం వలన మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా జరగడము అనుకున్న పనులు అనుకున్న టైంలో జరగకపోవడము అండ్ ప్రమోషన్స్ అన్నీ కూడా కరెక్ట్ టైంకి రాకపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి వివాహాలు కూడా వాయిదాలు పడ్డానికి ఉన్నాయి కుదుర్చుకున్నటువంటి వివాహాలు ఇంకా రాలేదండి అని అనుకుంటారు కష్టపడి డబ్బుల లక్షల్లో ఖర్చు పెట్టి అప్పులకు తీసుకొచ్చి వడ్డీలకి తీసుకొచ్చి వ్యాపారాల్లో పెడతారు ఆ వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతున్నప్పటికీ కూడా ఏవో ఒక అడ్డంకుల వల్ల ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా ముఖ్యంగా మంచి వాళ్ళతో స్నేహం చేయాలా అండ్ ఈ యొక్క అనాథలకి సా ఈ యొక్క వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి అనా దాన ధర్మాలు చేసుకోవాల్సినటువంటి అవసరం అంతైనా ఉంది అదేవిధంగా ఈ యొక్క ధనుషు రాశి వారికి అందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహ తీక్షణ దృష్టి వల్ల మీరందరూ కూడా ఎంత ఇమాజినేషన్లో బతకరు ప్రాక్టికల్గా ఉంటారు అండ్ ప్రేమ వ్యవహారాల్లో సఫలత కోరుకుంటారు లవ్ మ్యారేజెస్ చేసినటువంటి వాళ్ళు అలూట్మెంట్గా వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అలాగే తల్లిదండ్రులతో డిస్కషన్ లేకుండా తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళండి మీరు వేదిక వెళ్ళి పెళ్లి చేసుకునేటటువంటి వాళ్ళు మరి అలాగే పొలాలు కొనాలి అని అనుకునేటటువంటి వాళ్ళు పొలాలు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు అండ్ ప్రభుత్వ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి ఈ విధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకి అందరికీ కూడా మీ యాజమాన్యాలు మిమ్మల్ని గమనిస్తూ ఉంటే మీకు ప్రమోషన్ రావాలి అని చెప్పేసి మీకు అప్లిఫ్ట్మెంట్ ఇవ్వాలి అనేటటువంటి ధోరణితో ఎంకరేజ్ పాలసీతో మీకు మీతో ఫ్రెండ్లీగా ఉంటూ పనులు చేయించడం అనేటటువంటి జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు గతం కంటే కూడా ఎక్కువగా చదవడము గతం కంటే ఎక్కువగా మార్కులు సంపాదించడము ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తారు టీవీల్లో ఉద్యోగాలు వస్తాయి మీకు ఆ తర్వాత ఈ యొక్క రేడియో స్టేషన్స్లో మీకు కూడా పోలీస్ స్టేషన్లో మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఈ సంవత్సరం గతం కంటే కూడా ఈ యొక్క సంవత్సరంలో అధిక ఆదాయాలు మీకు పెరుగుతాయి అలాగే బంజారా హిల్స్ లాంటి స్థా ఏరియాల్లో జూబ్లీ హిల్స్ లాంటి ఏరియాల్లో స్థలాల్లో ఇల్లు కొవాలి అనుకునేటటువంటి వాళ్ళు డబ్బు మీ యొక్క స్థామతను బట్టి అక్కడ కొనుక్కోవడం పెద్ద విషయం కాదు అంటే ఒక రేంజ్ అనేటటువంటిది ధనుషరాశి వారికి వస్తుంది అతి తక్కువగా ప్రారంభించినటువంటి మీరు అతి పేద జీవితాన్ని ప్రారంభించినటువంటి యొక్క ధనుసు రాశి వాళ్ళు అంచెలు ఎదుగుతూ మహోగ్ర శిఖరంగా మీరందరూ కూడా ఎదిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ధనుసు రాశి వారు ఎప్పుడు కూడా హోటళ్ళు ఈ వీటికి అనే పబ్స్ రెస్టారెంట్స్ అంటూ తిరుగుతో పెళ్ళేటటువంటి మీరందరూ కూడా ఏం జరుగుతుందండి అని అంటే మీరు సక్సెస్ దైవ క్షేత్రానికి అనాథ శరణాలయాలకి ఇలాంటి ఆశ్రమాలకి తిరగడం అనేటటువంటిది జరుగుతుంది ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని అస్సలు బాగుండలేదు కాబట్టి మనకి భువనేశ్వరి మాత దశమహామితలో తొమ్మిదవ అవతారమైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇది ఇంకా ఏం చేయాలనేటువంటిది నేను చెప్తాను మీ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా అండ్ ఇవన్నీ కామన్ ప్లాట్ఫారం కాకుండా వ్యక్తిగత జాతకాలు మీకు చూడాలి అని అనుకున్నప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇట్లాంటి ఇతర డీటెయిల్స్ అన్ని కూడా చేసి నాకు వాట్సాప్ పెట్టండి తప్పకుండా నా సార్ లైవ్ రిపోర్ట్స్ని బట్టి నాన్ ప్రాఫిట్ తో మీ అందరికి జాతకాలు చెప్తాం అలాగే దీనికి కమలాత్మిక అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీ అందరికి కలిసి వస్తుంది శుభమస్తు